కొన్ని ఆన్లైన్ సర్వీసెస్లో క్రెడిట్ కార్డ్ ఇన్ఫర్మేషన్ ఇస్తే మాత్రమే మనకి ఆ సర్వీసెస్ పొందడానికి అవకాశం ఉంటుంది. సో అందరి దగ్గర క్రెడిట్ కార్డ్స్ ఉండవు. అలాంటప్పుడు క్రెడిట్ కార్డ్ని ఆన్లైన్లో వర్చువల్గా క్రియేట్ చేసుకోవడం అలాగో ఇప్పుడు ప్రాక్టికల్గా చూపించబోతూ ఉన్నాను. దీనికి ఏ మాత్రం ఖర్చు అవ్వదు. ఇక్కడ మనకి బాన్కోడ్ డాట్ కామ్ అనే వెబ్సైట్లోకి వెళ్ళేసి సైన్ అప్ అనే బటన్ ప్రెస్ చేసామంటే కనుక ఆటోమేటిక్గా ఇది ఒక వీసా కార్డ్ని మన కోసం ఒక క్రియేట్ చేస్తుంది. దీనికోసం మనం మన మొబైల్ నెంబర్ని ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో ఇప్పుడు మొబైల్ నెంబర్ని ఎంటర్ చేసిన తర్వాత టర్మ్స్ అండ్ కండిషన్స్ యాక్సెప్ట్ చేసేసి నెక్స్ట్ అనే బటన్ ప్రెస్ చేస్తే కనుక మన మొబైల్ నెంబర్కే ఒక కాల్ అనేది ఇనిషియేట్ చేయబడుతుంది. సో ఆ కాల్ అనేది వచ్చిన తర్వాత ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పైన క్యాప్చా కోడ్ని ఎంటర్ చేయాల్సి ఉంటుంది. వన్స్ క్యాప్చాని ఎంటర్ చేసిన తర్వాత కాల్ మీ అని చెప్పేసి అనే బటన్ మనం ప్రెస్ చేసామంటే కనుక మన మొబైల్ నెంబర్కే ఒక కాల్ అనేది వస్తుంది. సో ఈ కాల్ ద్వారా మనం ఒక పిన్ ఎంటర్ చేస్తే కనుక నెక్స్ట్ ప్రొసీజర్కి వెళ్ళడం జరుగుతుంది. Thank you, we will call you now అని చెప్పేసి. సో ఇప్పుడు నా మొబైల్ నెంబర్కి ఒక కాల్ రావడాన్ని మీరు గమనించవచ్చు. సో ఈ కాల్ని అటెండ్ చేయడం ద్వారా సో ఇప్పుడు ఇవి వచ్చిన ఫోన్ ద్వారా నేను నా పిన్ని ఎంటర్ చేయడం సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. వన్స్ పిన్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఇక మన మొబైల్ నెంబరు అలాగే పిన్తో మనం లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సో పిన్ను కూడా ఎంటర్ చేస్తున్నాను. లాగిన్ అనే బటన్ ప్రెస్ చేస్తే కనుక ఇక్కడ ఇక మన డీటెయిల్స్ ఇవ్వాల్సి ఉంటుంది. ఫస్ట్ నేము, అలాగే mail I D, date of birth. So ఫైనల్గా సేవ్ అనే బటన్ మనం ప్రెస్ చేసామంటే కనుక ఇది ప్రొఫైల్ అనేది పూర్తయిపోతుంది. సో ఇక్కడ ఒక సిల్వర్ కార్డ్ అనేది నా పేరు మీద క్రియేట్ అయ్యి ఉంది. సో ఈ కార్డ్ నెంబర్తో సహా కార్డ్ అనేది ఎలా కనబడుతుంది అన్నది కూడా డీటెయిల్గా చూపించబడుతుంది. సో ఇక్కడ నా పర్టికులర్ క్రెడిట్ కార్డ్ అనేది నాకు ఇక్కడ కనపడుతుంది చూడండి. సో ఈ పర్టికులర్ కార్డ్ని ఎక్కడైనా కానీ, అంటే కార్డ్ నెంబరు అలాగే ఎక్స్పైరీ డేట్, సివివి నెంబర్స్ని ఎక్కడైనా కానీ మనం క్రెడిట్ కార్డ్ ఇన్ఫర్మేషన్ అడిగిన చోట డిఫాల్ట్గా ఇవ్వచ్చు. కాకపోతే దీంట్లో జీరో యూఎస్డి బ్యాలెన్స్ ఉంటుంది. అంటే మనం దీంట్లో వేరే అకౌంట్స్ నుంచి అమౌంట్ని ఫిల్ చేసుకోవచ్చు. Only empty credit card information అడిగినప్పుడు మాత్రం ఈ కార్డు ఇన్ఫర్మేషన్ మనం యూజ్ చేసుకోవచ్చు. ఇలాగా మనం వర్చువల్గా ఫ్రీ క్రెడిట్ కార్డ్స్ని క్రియేట్ చేసుకోవచ్చు. ఆన్లైన్లో ఏవైనా సర్వీసెస్ని పొందే అవకాశం ఉంటుంది. Thank you thank you very much for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయగలరు. ఇలాంటి మరిన్ని టెక్నికల్ వీడియోస్ కోసం computer dot co dot in అనే సైట్ని విజిట్ చేయగలరు.